ठंड नहीं है बे।
అమ్మ, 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 కైసా, కైసా?
घर में।
వాడు పొద్దున్న పొద్దున్నే laptop మీద పడ్డాడు. నేను వర్క్ చేసుకునేట్లేదు. చూడండి, అది కూడా యాపిల్. అదిగో, దాన్ని ఓపెన్ చేయడం తెలియక. భలే క్యూట్ ఉంటుంది కదా ఇట్లా ఫన్తో. ఎర్లీ మార్నింగ్ 6:30కి. అమ్మా, నో జిదు, నో, it's no. मैं बताता हूँ. ట్వైన్, ట్వైన్, ట్వైన్. ఓకే, ఉత్తరం స్టార్ట్ చేసినాడు. My God, lock పడిపోతుంది. వెయిట్, వానికి నోట్ ప్యాడ్ ఓపెన్ చేసి చూపిస్తా. మీరు చూడండి, నొక్కి నొక్కి పెడుతున్నాడు. సో నోట్ ప్యాడ్లో ఒక కొత్త నోట్ ప్యాడ్ ఓపెన్ చేస్తా. అరే జిదో, జిదు, अब दबा, दबा, वहाँ देख दे, అదే वहाँ देख दे, జిద్దు, वहाँ देख दे, గుడ్, దబా. అమ్మా, క్యూ జిద్దువా? అదే ఏ జెడ్ అవర్రా అంతే జిద్దు. యా, యా, దబా, యా. అమ్మా, అమ్మా, అబ్బా, వాడు నా చేతులు చూసినాడా? అబ్జర్వ్, అప్పుడే అబ్జర్వ్ చేస్తున్నాడు చూడు. ఎంత షార్ప్ ఉన్నాడు వీడు, ఎంత షార్ప్ ఉన్నాడు బుడ్డోడు. ఎన్ని అక్షరాలు రాసినాడు చూడండి. వావ్, వావ్, అటు చూడు చేతులు. బస్ అవి క్లోజ్ చేసేది తెలుస్తుందా వాడికి? వావ్, అలసిపోయాను ఫ్రెండ్స్, నా వల్ల కాదు వర్క్ చేయడం. ఓకే, ఓ ప్రైవసీగా చేసుకుంటున్నాడు నాకు కనపడకుండా. ఓ thank you, bye bye అంటున్నాడు. నాకు అవి వాడికి ఓపెన్ చేయడం రావట్లే. అమ్మా, నో జిదు, నో. యా, యా. వచ్చింది రోయ్, చేసాడు రోయ్. ట్వాయిన్, ట్వాయిన్, లాక్ పడింది. ఫసక్. నో జిదు, నో. దబా. అమ్మా, చేతులు. అయ్యో, ఎంత బాగా ఒక్కొక్క ఏలు ఒత్తుతున్నాడు వాడు. అదిగో వాడు చూడు, cute, cute, cute. Thanks for watching. నచ్చినట్లయితే do like, share and subscribe. మళ్ళీ మీట్ అవుదాం మా బుడ్డోడి ఫన్ వీడియోస్తో. Hope you like this video. Bye బోల్ జిదు ఇధర్. ఇదే, they, my God, so చింగ్. మామూలుగా నొక్కట్లేదుగా, మరి క్లోజ్ చేస్తున్నాడు. ఓ, డా. క్లోజ్ కర్ అభి. బాయ్. బాయ్ బోల్. బాయ్ బోల్. అదే. Bye. Bye. Wow. Wow. Good boy. Close అయిపోతే రాదని చెప్పి మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేస్తున్నాడు. ఫుల్గా క్లోజ్ చేస్తే రాదు వాడికి అని. ఇప్పుడు చూడు, మళ్ళీ తనకలాడతాడు అనమాట. బాయ్ జిద్దు they. Bye.
అయ్యో, ఎంత కష్టం వచ్చిందో, ఓపెన్ చేసి ఇమ్మంటున్నాడు. <laughs> నో జిదు, నో. అదండి ఈరోజు నా ఎర్లీ మార్నింగ్ ఫన్. నిద్ర లేవగానే వింత ఆటలు, రోడ్డు మీదుగా పోవాలి, డైలీ ఫన్ ఉంటుంది. Thanks for watching, see you next vlog, bye. వాడు బయటికి వెళ్దామంటే వాడి చెప్పులు ఎంత హైట్లో ఉన్నా అందుకుంటున్నాడు. అదిగో కాళ్ళు చూడు. అవి లాలే. అమ్మడే, అమ్మడే, అవర్రా, అవర్రా, అవర్రా. బయటికంటే పిచ్చి ఆడికి. చూడు, తెచ్చిస్తాడు. కాళ్ళు కేసేయాలి. ఇప్పుడు బయట తిరగాలి. ఇప్పుడు బయట గేట్ లేదంటే ఇంకా హద్దులు లేవు వాడికి, హద్దులు లేవు. ఎర్లీ మార్నింగ్ చలికే, చలికే. ఇద్దరు కామ పురోటా దాల్లే బాయ్ బోల్. యుద్ధానికి రెడీ మావాడు. సంకెళ్ళు తెంచుదాము, ఒక్కసారిగా బయటకు వదులుదాము. 1, 2, 3, కా హటు. వదులుతున్నా, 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 వదిలాము. సంకెళ్ళు తీసేసాము. ఇంకా హద్దులు లేవు. తిరుగుడే, తిరుగుడే. అది దాటడానికి నా హెల్ప్ కావాలి ఇప్పుడు. అది ఇంకా అయిపోయా మనోళ్ళు అక్కడ. అమ్మో, ఇట్లా ఇట్లా రోడ్లలో తిరగాలి అన్నాడు. ఏ జిద్దు, कहाँ ऊपर उठो? क्या बोले ना? क्या बोले जिद्दू? जा, वांग जा, जा. కట్టెలు కావాలి కుక్కలు కొట్టడానికి, లేదా అదిగో బూ అనడానికి. కాన్ జిద్దు, ఇధర్, ఇధర్. ఆయలే జోజో ఆయలే. చూసారా ఎలా తిరుగుతాడు రోడ్లలో? భయం లేదు, భయము కుక్కలంటే కూడా భయం లేకుండా భయపడుతున్నాడు. అబ్బో, పెద్ద కుక్కలకి. అదిగో ఎలా వెళ్తాడో. అరే, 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 క్యూటీ. కట్టె ప్రొటెక్షన్ కోసం వాడుతున్నాడు. అమ్మో, చెప్పు ఎత్తుకొచ్చింది. వావ్, ఒకటే.